కొండపాక మండల్ వెలికట్ట గ్రామం మాది. ఇది మాది మూడోసారి మేము అమ్మవారిని మాకు చాలామంది సహకరించారు దాతలు. మాకు విగ్రహదాత వచ్చేసి దేశిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది సహకరించారు. బూర్ల సురేందర్ రావు మరియు గొడుగు యాదగిరి గారు, స్వాతి జిన్నింగ్ మిల్స్ సీన్ శెట్టి గారు, ఇలా చాలామంది మాకు దాతలుగా చాలా మాకు సహకరించారు. కొండపాక మండల్ వెలికట్ట గ్రామం మాది. శ్రీ మహంకాళి యూత్ ఆధ్వర్యంలో ఈసారి ఇది మూడో వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాం మేము. ఈరోజు గాయత్రి అమ్మవారిగా మేము ఈరోజు అలంకరించాము. మేము ఈసారి మూడోసారి చేస్తూ చాలా మంచిగా అనిపించింది కాబట్టి మేము మళ్ళీ చేద్దామని అనుకుంటున్నాం మేము. మీ అందరికీ భక్తకోటి ఛానల్ తరపున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై భవాని.
ఈరోజు వెలికట్ట గ్రామం కొండపాక మండల్ మాకు ఈ గాయత్రీదేవి అలంకరణ జరిగింది. ఈరోజు మాకు ఇటు కార్యక్రమానికి అందరికీ సహకరించిన వారు, మా గ్రామ ప్రజలందరూ మాకు సహకరించిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము. అమ్మవారి ఆశీస్సులు ఎల్లకాలం వాళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాము.
జై భవానీ, జై దుర్గామాత, జై భవానీ,
జై భవాని, జై దుర్గామాత, జై భవాని,
జై దుర్గామాత.
జై దుర్గామాత.
వెలికట్ట గ్రామ పంచాయతీ, కొండపాక మండలము, సిద్దిపేట జిల్లా. గ్రామ పంచాయతీ పక్కనే మేము ఇక్కడ దుర్గామాత నిలబెట్టినాము. ఇప్పటికీ ఇది మూడో సంవత్సరము. చాలా ఆనందంగా ఉంది. నిన్నటి మొదటి రోజు, ఈరోజు రెండో రోజు కార్యక్రమాలు చాలా మంచిగా జరిగాయి. ఇంకా మిగతా కూడా చాలా బాగా జరుగుతాయని అనుకుంటున్నాము. అమ్మవారి దయతోని గ్రామంలో సభ్యులందరూ చాలా ఆనందంగా ఉంటున్నారు. ఇక ముందు ముందు కూడా చాలా సంవత్సరాలు మేము పెడతామని అనుకుంటున్నాం. జై దుర్గామాత.
జై దుర్గా.
రాత్రి మాట్లాడిన అట్లా నేను అన్ని విగ్రహం చూస్తే
లేవా?
మంచిగా.